క్రిస్మస్లో ఉన్నటువంటి అద్భుతమైన రెండు విషయాలు నేను మీకు ముందుంచాలని నేను ఆశపడుతున్నాను. ఆ రెండు విషయాలు దేవుని బిడ్డలైనటువంటి మనందరికీ కూడా, నాకును మీకు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అయిన విషయాలు ఇవి. కనుక అవి నేను తెలియజేయాలని ఆశపడుతున్నాను. లూకా సువార్త 2వ అధ్యాయం 13వ వచనం.
వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను.
చూడండి, ఇక్కడ దూతల యొక్క సమూహము ఎంతమంది ఉండి ఉంటారు? బహుశా కౌంట్లెస్, మనం చెప్పలేమండి ఎంతమంది అనేటువంటిది. ఈ దూతల సమూహము ఏమన్నాడు? సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు.
దేవునికి మహిమ.
సర్వోన్నతమైన స్థలం అంటే ఏంటి? అన్నిటికంటే ఉన్నతమైన స్థానం. అదేంటి? దేవుని యొక్క సింహాసనం. హల్లెలూయా. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు నివసించేటువంటి స్థలం, వాళ్ళు ఆలోచించేటువంటి స్థానము, వాళ్ళు మాట్లాడుకుంటున్నటువంటి ప్రదేశము. అయితే వీళ్ళ ముగ్గురు ఏం మాట్లాడుకుంటున్నారు? ఆ సర్వోన్నతమైన స్థలములలో ఆ ముగ్గురు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు ఈ యొక్క ప్రపంచములో ఉన్నటువంటి మనుష్యులు అని పిలువబడిన ప్రతి ఒక్కరి గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అది అక్కడ జరుగుతున్నది. చూడండి, చాలా మందికి ఈ అభిప్రాయం ఉంటుంది, యేసుక్రీస్తు క్రైస్తవులకు మాత్రమే దేవుడు, మందిరానికి వెళ్ళేటువంటి వారికి మాత్రమే దేవుడు, ప్రార్థన చేసేటువంటి వారికే దేవుడు అని చాలా మంది అనుకుంటారు. కానీ అది ఎక్కడా కూడా బైబిల్ గ్రంథంలో రాయబడలేదు. పైపెచ్చు ఆయన ఈ భూమి మీద ప్రజలందరికీ అందరికీ అన్నారు. తర్వాత ఆయన అందరికీ ప్రభు అన్నారు. ఈ విధముగా చెప్పుకుంటే 8, దాదాపు నాకు తెలిసి బైబిల్ గ్రంథంలో 8 సార్లు ఈ ప్రపంచాన్ని అంతటినీ కూడా నేను దేవుడినై ఉన్నాను, వారిని దీవిస్తాను, వారిని కరుణిస్తానని వివిధ రకాలుగా ఆయన భూప్రజల మీద ఉన్నటువంటి ఆ ప్రేమను, వాత్సల్యమును, తాలిమిని వ్యక్తపరిచారు తన ప్రవక్తల ద్వారా, తన బిడ్డల ద్వారా. చూడండి, దూతలు సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ. హల్లెలూయా. అందుకనే మన సంఘము ఎప్పుడు కూడా నా ఆశ ఏంటంటే స్తుతులు అర్పించే సంఘముగా నేను మార్చాలనేటువంటిదే నాకు ఉద్దేశం. స్తుతులు అర్పించటం అనేటువంటిది ప్రార్థన కంటే మించినది. హల్లెలూయా.
ఆరాధించడం అంటే ఒక్క మాటలో చెప్పాలంటే మనలను మనం మర్చిపోవటం. స్తుతులు అర్పిస్తున్నటువంటి ఆ దూతలు ఈ మాట అనవలసినటువంటి పనేమిటి? సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టమైన. నేను అనుకోవడం, దేవుడు ఒకవేళ ప్రజలందరికీ సమాధానం కలుగును గాక అని దూతలు చెప్పినప్పుడు ఇది దేవదూతలు యాడ్ చేసుకుని ఉంటారని నేను అనుకుంటున్నాను. ఏమని? సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ. ఎందుకంటే ఇప్పుడు మీరైనా మమ్మల్ని చూడంగానే ఏమంటారు? దేవుని సేవకులుగా, మీ ఆత్మీయ తల్లిగా తండ్రిగా ప్రైజ్ the lord అంటారా లేదా? మేము కూడా అలాగే మిమ్మల్ని ప్రైజ్ the lord అని మళ్ళీ మిమ్మలను, లేదా వందనాలు అంటే మేము కూడా వందనాలు అని తెలియజేస్తాం కదండి. ఏంటంటే అది మనకి బైబిల్ గ్రంథం తెలియజేస్తున్నటువంటి మాట, లేదంటే తీరు. అయితే చూడండి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క బిడ్డలముగా మనమందరము కూడా మొదటి స్థానము లేదంటే మొదటి మాట ఉండవలసింది ఏంటంటే దేవునికి స్తుతులు అర్పించాలి. అందుకనే నేను అనుకోవడం, దూతలు ఈ మాట అని ఆ తర్వాత దేవుడు చెప్పిన మాట ఇక్కడ తెలియజేస్తున్నట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. అయితే చూడండి, దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. అంటే ఇక్కడ మనకి ఏమర్థం అవుతున్నది? కొంతమంది ఉద్దేశించి ఈ మాట చెప్పబడుతున్నది. ఆయనకిష్టమైన ప్రజలు అంటే ప్రతి దేశములో నుండి ఒక లిస్ట్ ఉన్నది దేవునికి. ఏ ఏ లిస్ట్ అంటే అది ఆయనకిష్టులైన ప్రజలు, ఆయనకిష్టులైన ప్రజలు ఆ లిస్ట్ ఉన్నది. అంటే ఆ లిస్టులో ఉన్నటువంటి వారికి మాత్రమే సమాధానం. ఇది స్పష్టముగా దూతలు చెప్పినటువంటి మాట. ఆయనకిష్టులైన ప్రజలకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని అంటే ఆమేననే దూతలు బోల్డు మంది ఉన్నారు అక్కడ. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకనగా ఆమేననే దూతలు వేరు, దేవునికి స్తుతులు అర్పించే దూతలు వేరు. ఈ లోకమునకు మనం చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు సహాయం చేయడానికి ఈ భూమి మీదకి వచ్చే దూతలు వేరు, దేవుని యొక్క శుభవార్తను తెలియజేయడానికి వచ్చే దూతలు వేరు. ఆ విధముగా దేవుని యొక్క పరిచారకులుగా ఉన్న దూతలు వివిధ రకాలైనటువంటి పనులు చేస్తూ ఉంటారు ఎప్పటి నుండో ఎప్పటికీ కూడా. అయితే ఆయనకిష్టులైన ప్రజలకు భూమి మీద సమాధానము కలుగునుగాక. అయితే దేవునికి ఇష్టమైనటువంటిది ఏంటిది? నేను చెప్పాను కదా, చాలా ఇంపార్టెంట్ రెండు విషయాలు మీకు చెప్పబోతూ ఉన్నానని. దేవునికి ఇష్టమైనటువంటిది ఏంటి? విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండట అసాధ్యం. అయితే చూడండి దేవుని బిడ్డలారా, విశ్వాసము కలిగి ఉన్నటువంటి వారి ఎడల దేవునికి ఇష్టం.
నువ్వంటే నాకు ప్రేమ అనడం కంటే నువ్వంటే నాకు ఇష్టం అని అనటంలోనే కమ్యూనికేట్ చేయడం మన యొక్క ఎఫెక్షన్ అండ్ లవ్ అని నేను అనుకోవడం కదండి. నువ్వంటే నాకు చాలా ఇష్టం అనేటువంటి మాట అనేటువంటి ఎవరికైనా, మన సహోదరికి, మన ఫ్రెండ్స్కి, లేదంటే మన ఎవరికైనా సరే ఆ మాట అంటాం చాలా బాగుంటుంది కదా. అయితే మనం ఎక్కడ పొరపాటు చేస్తున్నామంటే, అంటే పొరపాటు అంటే పొరపాటు కాదు, ఇంకా మనం పెంచుకుంటూ ఉండాలి. ఎక్కడ ఎట్లా అంటే దేవునికి ఇష్టమైన వారుగా మనం ఉంటే, మనం గొప్పగా చెప్పుకుంటాం కదా, నేనంటే ఇష్టం, నేనంటే ఇష్టం అని. అయితే దేవునికి ఇష్టమైనటువంటి వారుగా మనం ఉండేటువంటి ప్రయత్నం మనం నిరంతరం చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. నిరంతరం చేయాలి. అయితే దేవుని యొక్క ఇష్టం మనకి ఎప్పుడు వస్తుంది? ఆయన యందు మనం విశ్వాసం ఉంచితే. క్రిస్మస్లో మనం నేర్చుకోవలసిన మొట్టమొదటి పాయింట్ ఏంటంటే విశ్వాసము కనపరచుట. ఆ విశ్వాసము కనపరచుటలో నెంబర్ 1 ఎవరు చెప్పండి? మొట్టమొదటి స్థానం ఎవరికి ఇవ్వాలంటే మనం సిమియోనికి ఇవ్వాలి. అవునా? అసలు సిమియోను ఎన్ని సంవత్సరాలు విశ్వసించాడు రక్షకుడు ఈ లోకానికి వస్తాడని? ఇంకో మాట అక్కడ సిమియోనుతో దేవాది దేవుడు మాట్లాడాడు. I think ఈ ప్రవక్తలలో ఎక్కడ కూడా మరి నాకు తెలిసి సిమియోనుతో ప్రవక్త ద్వారా మాట్లాడలేదు, దేవుడే స్వయంగా ఈ సిమియోనుతో మాట్లాడాడు. ఎందుకనగా అక్కడ సిమియోను గురించి చదువుదాం ఒక్కసారి, లూకా సువార్త 2వ అధ్యాయం.
అంతటి ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయంలోనికి తీసుకొని వచ్చినప్పుడు అతడు తన చేతులతో ఆయనను ఎత్తుకొని దేవుని స్తుతించుచు ఇట్లనెను, నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని
నాథ, ఎంత అద్భుతమైన పాట అండి. నాకు ఇష్టమైనటువంటి దేవుణ్ణి పిలుచుకునేటువంటి పేరు నాథ. మనం ఏంటంటే ఎంతసేపు జలగలాగా ఇమ్ము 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 ఇమ్ములైపోయాం. నేను అనలేదండోయ్, వాక్యం చెప్తుంది, సామెతల గ్రంథంలో చెప్తుంది ఆ వాక్యం. అంతేగాని దేవునిని ప్రేమతో కొనియాడటం మనం కొద్ది కొద్దిగా మిస్ అవుతూ ఉన్నాం. అది మనం నేర్చుకోవాలి దేవుని బిడ్డలారా. నాథ, ఇప్పుడు నీ మాట చొప్పున నాదా అని పిలిచింది ఎంత చిన్న బేబీని, శిశువుగా ఉన్నటువంటి ప్రభుల వారిని ఎత్తుకొని నాథ అని అనటం సామాన్యమేనండి.
ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో
కానీ ఇక్కడ చూడండి, చిన్న బాలుడను, బహుశా వయసు ఎంత ఉండి ఉంటుంది అప్పుడు, 8 దినాల యొక్క బాబుని చేతుల్లో పెట్టుకుని నాథ అని పిలవటంలో ఉన్నటువంటి విశ్వాసము ఎంత గొప్పదండి. అటు ఇటు ఆలోచించాడా, ఈ యేసు ప్రభు అంటే ఇదా, లేకపోతే ఇంకా చాలామంది తెచ్చారు, అక్కడ కూడా తెచ్చారు, ఇక్కడ కూడా తెచ్చారు, మందిరం దగ్గరికి వెళ్ళారు. అక్కడ ఆత్మకార్యాలు ఆత్మ అనుభవిస్తున్నటువంటి వారికి అర్థమవుతాయి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ఆత్మ కార్యాలు చూడండి, ఒక మ్యాగ్నెట్ ఒక ఐరన్ ఏ విధముగా అతుక్కుపోతాయి, అదే విధముగా ఆత్మ కార్యాలు ఆత్మపూర్ణులైనటువంటి వారికి మాత్రమే అర్థమవుతాయి. హల్లెలూయా. కనుకనే 8 దినాల బాలుడును చూసి, నాదా ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముగా నీ దాసుని పోనిచ్చుచున్నావు.
ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానం నీ దాసు.
ఎక్కడికి పోతున్నాడు ఈయన? నేనే మార్గము సత్యము జీవమునైనటువంటి దేవాది దేవునిని ఎత్తుకొని నువ్వు ఇక్కడ ఉండవలసినటువంటి దినాలు వచ్చినాయి. ఈ లోకములో ఏ విధముగా మనుష్యులు ఆ వాక్యానుసారంగా బ్రతకాలో, ఏ విధముగా నేను మార్గమై ఉన్నానో, ఏ విధముగా ఈ లోకములో నేను మరణించబోతున్నానో, ఏ విధముగా లోకమునకు సమస్తమైనటువంటి మానవాళికి ఆయనకి ఇష్టమైన ప్రజలకు ఏ విధముగా నేను రక్షణ ఇవ్వబోతూ ఉన్నానో అనేటువంటి విషయాలు ఆ యొక్క బాలుడైన ప్రభులు వారికి తెలియజేస్తూ, ఇప్పుడు నన్ను పోనిచ్చుచున్నావు. ఎక్కడికి పోతున్నాడంటే తండ్రి వద్దకు వెళుతున్నాడు, సర్వోన్నతమైన స్థలముల వద్దకు వెళుతున్నాడు. ఎంత కాన్ఫిడెంట్ అండి, నేను చచ్చిపోయిన తర్వాత పరలోకానికి వెళతాను అనేటువంటి కాన్ఫిడెన్స్. నాకు చాలామంది నాతో మాట్లాడుతూ, ఏమో మరి నాకైతే వెళ్తాననే అనిపిస్తుంది, కానీ ఏమో బాబోయ్ చెప్పలేము చెప్పలేము అన్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఇక్కడ సుమెయోను, నేను వెళ్తున్నాను, పోనిచ్చుచున్నావు నన్ను, ఎంత కాన్ఫిడెన్స్ చూడండి. అయితే ముసలివాడైనటువంటి ఈ యొక్క సుమెయోను యొక్క విశ్వాసం ఏంటండి? విశ్వాసం ఉందండి. ఎంత విశ్వాసాన్ని కనపరిచాడు. అప్పటి వరకు ఆ బాలుడుగా ఆ యొక్క మందిరానికి వచ్చేంత వరకు కూడా విశ్వాసము సడలల సిమియోనికి. కనుక మొట్టమొదటి స్థానం సిమియోనికి మన విశ్వాసములు ఇవ్వాలి. రెండవ వ్యక్తి అన్నా ప్రవక్తి, వీళ్ళిద్దరు కూడా సేమ్ మందిరములో యేసు ప్రభులు వారిని ఆ క్రిస్నింగ్ అంటారు ఇంగ్లీష్లో, లేదంటే మొట్టమొదట సమర్పించుకోవడం, మొట్టమొదట మందిరానికి తీసుకుని రావడం పిల్లలని. మనం అందరం కూడా అది చేస్తున్నాం కదా. నా యొక్క స్నేహితురాలు, ఆమెకు చాలా కాంప్లికేటెడ్ డెలివరీ అయింది. ఎందుకంటే 17 సంవత్సరాల తర్వాత ఆమెకు బాబు పుట్టాడు, కేవలం ప్రార్థనల వల్లే. అయితే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా కొంతమంది మనుషుల ద్వారా మనం నేర్చుకుంటూ ఉండాలి. నేను ఇప్పటికి కూడా నేర్చుకుంటూ ఉంటాను చాలామంది మనుషుల ద్వారా. సోమవారం ఆమెకు ఆపరేషన్ అయింది. ఫస్ట్ ఆదివారం ఆ మందిరానికి వచ్చింది పిల్లోడిని తీసుకుని. హల్లెలూయా, హల్లెలూయా. మనకేంటంటే పిల్లండి, పసికందండి, తీసుకెళ్ళకూడదండి, అని రాగాలు తీస్తారు. ఎప్పుడన్నా మీరు జ్ఞాపకం పెట్టుకోండి యవన బిడ్డలారా, మీరు బైబిల్ ప్రకారం మీరు నడవాలి. నీకు చాలా విషయాలు జరగబోతుంది మీ జీవితాలలో. ప్రతిదానికి ప్రాధాన్యత దేవునికి ఇవ్వండి. ఆచారాలు కాదు మనకు కావాల్సింది, దేవునిని మహిమపరచటం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి దాంట్లో కూడా మనం దేవునిని మహిమపరచాలి. ఈరోజు ఫంక్షన్స్ అంటే ఆదివారాలు విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. దేవుని బిడ్డలారా, ప్రతి విషయములో దేవునికి మొదటి స్థానం ఇచ్చి చూడండి. చూడండి, చిన్న బాలుడు నెత్తుకొని నాదా నన్ను పంపిస్తున్నావు. చూడండి, సిమియోను ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆ ధైర్యం మనకు ఉండాలి. ఈ లోకములో ఉన్నప్పుడు నేను చచ్చిపోతే నేను ఎక్కడికి వెళ్తున్నాను? పరలోకానికి వెళ్తున్నాను. ఇంకా వెళ్తానా లేదా అనేటువంటి ప్రశ్నలు దయతో ఉండబాకండి. నేను వెళతాను అనేటువంటి రీతిలో మీ జీవితాలను మరల్చుకోండి ఎక్కడన్నా ఏదన్నా ఉంటే కనుక. మరలా చెప్తున్నాను, ప్రవక్తల ద్వారా సిమియోనుతో మాట్లాడలేదు, దేవుడే స్వయముగా సిమియోనుతో మాట్లాడినటువంటి మాటను బట్టి, ఆ మాటను బట్టి విశ్వాసం ఉంచాడు. కనుకనే ఈ పరిశుద్ధ గ్రంథంలో ఆయన పేరెక్కింది. ఎప్పుడో జరిగినటువంటి విషయం ఈ రోజుకు కూడా ఆయన గురించి చెప్పుకుంటున్నామంటే ఎంత గొప్ప మనిషి చూడండి. దేవుని బిడ్డలారా, విశ్వాసం ఉంచాడు. ఆ తర్వాత అదే మందిరములో ఉన్నటువంటి రెండవ వ్యక్తిగా విశ్వాసములో అన్నాను మనం చూడొచ్చు. అన్న అయితే చూడండి, ఆమె యొక్క బ్యాక్గ్రౌండ్ చూస్తే ఒక్కటి కూడా సరిలేదు. ఏ యొక్క విధములో కూడా అన్నాకి ఒక కన్వీనియంట్ లైఫ్ కానీ, ఒక సంతోషం ఇచ్చేటువంటి లైఫ్ కానీ, లేదంటే ఒక ఆనందముగా ఆమె జీవితము నడవడానికి కానీ ఎక్కడ కూడా లేదు. ఆమె విధవరాలైపోయింది. చిన్నతనములోనే భర్తను పోగొట్టుకొని అటు అత్తగారి దగ్గరికి వెళ్ళలేదు, ఇటు పుట్టింటికి కూడా వెళ్ళలేదు. తిన్నంగా మందిరానికి వెళ్తూ దేవుని గురించి కృంగినటువంటి వారిని చూడండి. దేవుని బిడ్డలారా, మీరు దయతో ఇది నేర్చుకోండి. అనేక మంది సమాజంలో కృంగినటువంటి వారు ఉన్నారు, ఏడుస్తున్నటువంటి వారు ఉన్నారు. అనేక మంది దేవుని అందు విశ్వాసము లేకుండా, దేవుడు తెలుసుకోకుండా, దేవుడు ఏం కార్యాలు చేస్తాడు అనేటువంటి విషయాలను మర్చిపోయి బ్రతుకుతున్నటువంటి వారిని మనం ఏం చేయాలంటే దేవుని గురించి తెలియజేస్తూ వారిని బలపరచాలి. అన్న అదే చేసిందండి. ఆ కాలములో చాలా భయంకరమైనటువంటి రాజులు పరిపాలిస్తున్నటువంటి కాలము. యేసు ప్రభు మందిరానికి వెళ్ళటం కానీ, యేసు ప్రభు గురించి కానీ చెప్పడం కానీ చాలా డేంజరస్ పరిస్థితులు. రాజకీయంగా కూడా అప్పుడు హిస్టరీ మనం చూస్తే రాజకీయం కూడా ఎక్కడ కూడా ఒక అనుకూలమైన పరిస్థితులు లేవు. అయినప్పటికీ కూడా ఏమని రాయబడిందండి నా గురించి? అనేక మందికి ఆయనను గూర్చి ఏం మాట్లాడుతుంది ఆయన గురించి? విమోచన కొరకు కనిపెట్టు వారిని ముందుగా ఐడెంటిఫై చేస్తుంది, గమనిస్తుంది. ఎవరు దేవుని అందు విశ్వాసం ఉంచారు, ఎవరు దేవుని కృప కొరకు కనిపెడుతున్నారు, శిశువుగా ఆయన ఈ లోకానికి వస్తాడు అనేటువంటి ఎవరు విశ్వాసం ఉంచుతున్నారని ఆమె ఐడెంటిఫై చేస్తూ ఉన్నది. ఎందుకు వాళ్ళని గమనిస్తుంది, ఎందుకు వాళ్ళని బలపరుస్తుంది? ఏం పర్వాలేదు, వెయిట్ చేయండి, ప్రభు రాబోతూ ఉన్నాడు, మన విమోచకుడు రాబోతూ ఉన్నాడు, మనల్ని విమోచిస్తాడు. మన మీద ఉన్నటువంటి కాడిని తీసివేయడానికి ఆయన బాలుడుగా రానై ఉన్నాడు. కొంత ఓపిక పట్టండి, కొంతకాలం వెయిట్ చేయండి అని బలపరుస్తున్న దేవుని బిడ్డలారా, మీరు నాకు అందరు తెలుసు అనుకుంటా ఉంటాను, కానీ ఎంతమందికి సువార్తను ప్రకటిస్తున్నాం, ఎంతమందిని దేవుని మాటకు మనం తెలియజేస్తున్నాం? రేపు లెక్కడుగుతాడండి మనల్ని అందరినీ కూడా. ఆయన సింహాసనం ఎదుట నిలబడాల్సిందే. ఎంతమందికి నువ్వు చెప్పావు, ఎంతసేపు ఇమ్ము ఇమ్ము ఇమ్ము. మీరు నిజముగా ప్రార్థన చేసి ఆ ప్రయత్నాలు చేస్తున్నారంటే దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Amen, amen, amen. మళ్ళా చెప్తున్నాను, అన్నాకి ఎక్కడ కూడా పరిస్థితులు తన యొక్క జీవితంలో ఒక్కటి కూడా, not even single point ఆమె లైఫ్లో ఒక మంచిది లేదు. తన వ్యక్తిగత జీవితాన్ని చూసుకుంటే ఎన్ని పక్కన పడేసి విశ్వాసముతో క్రీస్తు ప్రభులు వారి యొక్క జననము గురించి ఆమె విశ్వసించింది. హల్లెలూయా. మూడో వ్యక్తి ఎవరు? గొల్లలు. గొల్లలకు ఏం చెప్పబడింది? ఇదిగో లోకరక్షకుడు మీ కొరకు పుట్టబోతూ ఉన్నాడు, ఆయనకి ఇదే ఆనవాలు, పత్తిగుడ్డలతో చుట్టబడినటువంటి ఒక శిశువుని మీరు కనుగొంటారు అని చెప్పారా లేదా? ఎక్కడ చెప్పారు? గొల్లలకు చెప్పిన ప్రదేశం వేరు, యేసు ప్రభుల వారు పుట్టిన ప్రదేశం వేరు. కానీ వాళ్ళు వెంటనే వాక్యాన్ని బాగా అర్థం చేసుకుని చదవడు. వెంటనే చాలామంది ఇది అయిన తర్వాత, ఆ పని అయిన తర్వాత, అంత చక్క పెట్టుకున్న తర్వాత మందిరానికి అప్పుడు వెళ్ళడం. ఆ ఖాళీగా ఉంటే బాగా పడుకొని, ఖాళీగానే ఉన్నానుగా వెళ్దామా మందిరానికి, అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఊపుకుంటూ వద్దాం. కొంతమంది బైబిల్ కూడా తీసుకురారు మందిరానికి. ప్రేమ కలిగిన వాళ్ళంటే ఎక్కువగా నొప్పిస్తారట. మిమ్మల్ని అందరినీ తెగ ప్రేమించేస్తున్నాను నేను మిమ్మల్ని, అందుకనే మిమ్మల్ని నొప్పిస్తున్నాను. చూడండి దేవుని బిడ్డలారా, వెంటనే గొల్లలు రాత్రిపూట కాపలా కాయవలసిన పరిస్థితి ఏంటి? అది మందిరానికి అర్పించేటువంటి గొర్రెలను కాస్తూ ఉన్నారు వాళ్ళు. ఈ వాక్యం నేను చాలా కాలం కింద చెప్పాను. ఎందుకు గొల్లలకు చెప్పబడింది అందరిని విడిచిపెట్టి?
రాత్రిపూట కాస్తున్నట్టు వాళ్ళకి ఇళ్ళు లేవా? ఇళ్ళు ఉన్నాయా? సంసారాలు ఉన్నాయా? భార్యలు ఉన్నారా? పిల్లలు ఉన్నారా? అయినా వెంటనే రెండో పాయింట్ ఏంటంటే వాళ్ళు చెప్పబడినటువంటి మాటను విశ్వసించారు. హల్లెలూయా. విశ్వసించారండి. పైగా వీళ్ళు చదువులేనటువంటి వారు, వీళ్ళకి ఎంత విశ్వాసం ఉన్నదో చూడండి. ఆ మాటను వాళ్ళు నమ్మారు. ఇవన్నీ కూడా వీళ్ళ గురించి రాయబడినటువంటి మాటలు ఎంత అద్భుతమైనటువంటివి అండి. వీళ్ళ యొక్క క్యారెక్టర్స్ కానీ, వీళ్ళ యొక్క భక్తి కానీ, వీళ్ళ యొక్క విశ్వాసము కానీ, దేవుని ఎడల వాళ్ళకున్నటువంటి నమ్మిక కానీ, కొంతమంది అయితే శిశువు రాక గురించి ఎదురు చూసినటువంటి పద్ధతులు కానీ ఎంత అద్భుతం అండి. క్రిస్మస్ పండగల్లో వస్తున్నాయి, పాడేస్తున్నాం, వెళ్ళిపోతున్నాయి, క్యారల్స్ అన్నీ అయిపోతున్నాయి, స్టార్లు, డెకరేషన్. కానీ మనలో విశ్వాసాన్ని మనం పెంచుకోలేకపోతూ ఉన్నాం. అక్కడ బాలుడు ఉంటాడంటే ఉంటాడు అని విశ్వసించారు వాళ్ళు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే ఆయనకి ఇష్టులైన ప్రజలకు భూమి మీద సమాధానము కలుగును గాక అని దూతలు చెప్పబడిన మాట. హల్లెలూయా, హల్లెలూయా. విశ్వాసము. కనుక క్రిస్మస్లో మనం నేర్చుకోవాల్సిన మొట్టమొదటి పాయింట్ ఏంటంటే విశ్వాసము. రెండో మాట ఏంటంటే విధేయత. విధేయతలో నెంబర్ 1 వచ్చేవాళ్ళు ఎవరు? మరియా. Very good. చూడండి, మరియకు అప్పుడు వయసు దాదాపు 14 నుంచి 15, కొంతమంది 13 అంటారు. ఆ వయసులో దేవుని యొక్క మాటను ఎంత అద్భుతముగా యాక్సెప్ట్ చేసిందండి. పురుషుని ఎరగనటువంటి ఒక స్త్రీ గర్భవతి అని యాక్సెప్ట్ చేయడంలో ఆ విధేయత ఎంత అద్భుతముగా కనపరిచిందండి. అది మామూలు విషయం అండి. ఈ రోజున దేవుని సేవకులు ఒక మాట అంటే పడలేనటువంటి జనాలు అయిపోయారు. నా గురించే మాట్లాడింది, నా గురించే, అంతేగాని పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, నన్ను సరి చేసుకోమని అనేటువంటి విధముగా మనం ఎందుకు పాజిటివ్గా ఉండలేకపోతున్నాం? నా గురించే. ఇక్కడ ఏం ఆలోచించలా, మాటకి విధేయత చూపించింది. హల్లెలూయా, హల్లెలూయా. విధేయత అంటే మామూలు కాదండి. చూడండి, ఒక ప్రెగ్నెంట్ లేడీ అంత ప్రయాణం చేసి వెళ్ళటం, నన్ను ఏమనుకుంటారు, అసలు యోసేపు ఏమనుకుంటాడు, నాకేమో ప్రదానం చేయబడింది, నా తల్లిదండ్రులు ఏమనుకుంటారు, యోసేపు తల్లిదండ్రులు ఏమనుకుంటారు, నా స్నేహితులు ఏమనుకుంటారు, ఏమనుకోలేదు. దేవుని బిడ్డలారా, దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం ఉండాలి. ప్రతి దాంట్లో నీ మొదటి స్థానం దేవుడికి ఇవ్వాలి. వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారో ఆ మాటను బట్టి నేను వెళ్ళకపోతే ఏమనుకుంటారో, నేను అది చేయకపోతే ఏమనుకుంటారంటే కానీ నీ దేవుడు ఏమనుకుంటున్నాడు అనేటువంటి ఆలోచన నీకు లేకుండా పోయింది.
ఎంత బాధపడుతున్నాడో మనం చేసే కార్యాల గురించి. దయతో ప్లీజ్ చెక్, ప్లీజ్ చెక్, సరి చేసుకోండి. మీరు ఏమని అనుకుందండి? అలా అనుకుని ఉంటే లోకరక్షకుడు అసలు ఈ లోకానికి వచ్చేవాడా? ఎందుకు మరియానే అంటే రియాలి నిజముగా ప్రపంచములో ఉన్నటువంటి అందరి స్త్రీలను దేవుడు చూస్తూ ఉన్నాడు ఆ పరలోకము నుండి, సర్వోన్నతమైన స్థలములలో నుండి ఆ ప్రపంచములో ఉన్నటువంటి అందరినీ చూస్తూ ఉండంటే దేవుడికి మరియ కనపడింది. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే విధేయత అనేటువంటి మార్క్స్లో ఆమెకి ఎక్కువ మార్కులు వచ్చినాయి, 100కి 100 పాళ్ళు వచ్చినాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు దేవుడు చూస్తున్నాడు? దేవుడు గురించి కష్టపడాలి అనేటువంటి వ్యక్తులను దేవుడు చూస్తున్నాడు. దేవుడు గురించి త్యాగం చేసేటువంటి వాళ్ళని దేవుడు చూస్తున్నాడు. దేవుని గురించి నలిగిపోయేటువంటి వారిని దేవుడు చూస్తూ ఉన్నాడు. దేవుని కొరకు నేను చెయ్యాలి అనుకునేటువంటి వారిని దేవుడు చూస్తూ ఉన్నాడు. నెంబర్ 1 స్థానం మరియకి ఇస్తాం. రెండవ స్థానం యోసేపుకి. Very good. దేవుని బిడ్డలారా, యోసేపు యాక్సెప్ట్ చేయడం అని అంటే, పోయినసారి కూడా నేను చెప్పాను, ఒక గర్భిణీ స్త్రీని భార్యగా చేసుకుంటాను అని అనేటువంటి ఇది ఈ రోజు కూడా లేదు. కానీ యోసేపు ఎందుకు విధేయత చూపించాడు? దేవుని మాటకు లోబడ్డాడు. అందుకనే దేవుని దూత కూడా మరలా ఎక్కడన్నా ఒకవేళ యోసేపు కొద్దిగా ఏదన్నా ఆలోచిస్తాడేమో అనుకొని దూత ఏమని చెప్తుందండి? యెషయా భక్తుడు ఏమని చెప్పాడు? కన్యక గర్భవతి కుమారుని కనును అనేటువంటి యెషయా ఆ పుస్తకములో వ్రాయబడినటువంటి మాటను దయతో జ్ఞాపకం చేసుకో. దేవుడు చెప్పుంటాడు దూతకు, ఖచ్చితంగా మాట మెన్షన్ చేయి. యెషయా ప్రవక్త ద్వారా చెప్పబడిన మాట చొప్పున ఇది జరుగుతున్నది కనుక నువ్వు మరియను యాక్సెప్ట్ చేయి అని అన్నప్పుడు ఇది మామూలు విషయం అండి. మరియ కంటే ఎక్కువ రెస్పాన్సిబిలిటీ యోసేపు తీసుకున్నాడు. మరియ కంటే ఎక్కువ టెన్షన్లో లేదంటే థ్రెట్లో యోసేపు ఉన్నాడు. ఎందుకనగా ఒక గర్భముతో ఉన్నటువంటి ఒక స్త్రీ, ఆ తర్వాత ఆ యొక్క కనేటువంటి ఆ శిశువు, ఎందుకంటే హేరోదు రాజును మనం చూస్తే హేరోదు రాజును ఏం చెప్పాడండి? చంపేమని అన్నాడు. యేసు ప్రభులు వారి యొక్క ప్రాణమునకు ముప్పు ఆ రోజు ఆ యొక్క దినాలలోనే ప్రారంభమైనది. ప్రొటెక్ట్ చేయాలి ఆ చైల్డ్ని, మామూలు విషయం అండి. పైగా గొప్పవాళ్ళేం కాదు వీళ్ళు. ఒక దేశం నుండి ఇంకొక దేశమునకు తీసుకుని వెళ్ళిపోవడం, అక్కడ రాసినటువంటి ఆ లెక్కల ప్రకారం వెళ్ళాలంటే మరి గర్భిణీ స్త్రీని తీసుకుని వెళ్ళటం అనేటువంటిది ఎంత కష్టం అండి.
ఇవన్నీ కూడా యోసేపు భరించాడు. అంతేకాదండి, నోరిప్పి ఒక్క మాట మాట్లాడాడండి? ఎక్కడన్నా మాట్లాడినట్టు కనపడిందా మీకు? ఒక్క మాట మాట్లాడలేదు. మాట మాట్లాడనటువంటి వ్యక్తి నేను అనుకోవడం ఒక్క యోసేపు మాత్రమే. స్వప్నమందు దేవుడు యోసేపుతో మాట్లాడడం, ఈ రెస్పాన్సిబిలిటీ యోసేపు తీసుకున్నాడు గనుకనే యేసు ప్రభులు వారు శిష్యుడుగా ఈ లోకమునకు వచ్చి ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. విధేయత చూపించట్లు వీళ్ళిద్దరికి మించినటువంటి వాళ్ళు మరొకరు లేరు. వాళ్ళ యొక్క జీవితాన్ని పక్కన పెట్టేశారు, వారి పరిస్థితులను పక్కన పెట్టేశారు. మన ఇద్దరికి దేవుడు ఆ బాధ్యతనిచ్చాడు. మన ఇద్దరు ఆ బిడ్డను సంరక్షించాలి. నేను అనుకోడు వీళ్ళకు ఒక ప్రత్యేకమైన స్థానము ఆ పరలోకములో ఉంటుంది. హల్లెలూయా. నాతో పాటు నా సింహాసనం మీద నేను కూర్చుండబెట్టేదను అని దేవుడు తెలియజేసినటువంటి మాట ప్రకారం నేను అనుకోవడం వీరికి ఆ ప్రత్యేకమైన స్థానము ఉన్నది పరలోకములో. పరలోకాల స్థానాలు ఉంటాయండి. కనుక దేవుని బిడ్డలారా, ఆఖరుగా విధేయత చూపించినటువంటి ఒక దానిని చెప్పండి. స్టార్, వెరీ గుడ్. అది ఆయన నక్షత్రంగా పిలువబడినటువంటి ఆయన నక్షత్రం, ఆయన కొరకు పుట్టిన నక్షత్రం, ఆయన కొరకు నడిచిన నక్షత్రం, ఆయన కొరకు దారి చూపించినటువంటి నక్షత్రం. ఇప్పుడు ఈ ప్యాంట్ కర్చీఫ్ చేసి నేను ఇక్కడ ఎంత ఈజీగా పెట్టాను, అదే విధముగా ఒక చుక్క పుట్టాలని దేవుడు శాసించాడు. హల్లెలూయా. సృష్టికర్త అయిన దేవుడు అనటానికి ఇది ఒక నిదర్శనం. ఈ నక్షత్రములో ఉన్న గొప్పతనం ఏంటంటే ఇది పగలు కూడా కనపడింది. హల్లెలూయా, హల్లెలూయా. యెరూషలేము రాజానగరిలో యేసుని వెదకుచు ఎరిగిన దారి తొలగిన వేళ ఎదలో కృంగితి యేసయ్య తార ఎప్పటి వాలె ఎదురాయి త్రోవలో ఎంతో అబ్బురపడుతూ విస్మయముందుతూ ఏగితి స్వామి కడకు అందాల తార అరుదెంచే నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. యేసయ్య తార ఎప్పటి వాళ్ళే ఎదురాయే త్రోవలో. ఎక్కడ విధేయత చూపించిందంటే జ్ఞానులు ఏ రోజు రాజు దగ్గరికి వెళ్ళేవారు కదా, అక్కడే నిలబడింది. హల్లెలూయా. చుక్క యొక్క శక్తి, చుక్క యొక్క అందం, చుక్క యొక్క బ్రైట్నెస్ మనలో ఎక్కడన్నా ఉందండి?
మనం అసలు ఏ పాటి వారం అండి? అయినా ఎంత విధేయత చూపిస్తాం. దేవుడంటే అంత నిర్లక్ష్యం. దేవుడు ఎక్కువ ప్రేమించాడు గనకనే లోకువైపోయాడు దేవుడు. ఇష్టం వచ్చినప్పుడు దేవుని బిడ్డలారా నేర్చుకుందామండి. జ్ఞానులు వెళ్ళి ఏ రోజు రాజు దగ్గర మాట్లాడేంతసేపు కూడా ఆ యొక్క చుక్క అక్కడే నిలబడింది. ఎంత అద్భుతమైన విధేయత ఆ నక్షత్రం చూపించింది. క్రిస్మస్ ఎన్నో సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి. చిన్నప్పటి నుంచి విని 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 ఉన్నాం. మరి దేవుడు ఈ రోజున మన మధ్యన పెట్టిన ఈ వాక్యాన్ని బట్టి ఆయన యందు విశ్వాసం ఉంచుతూ ఆయన మాటకు విధేయులై బతుకుటం, ఆయనకి ఇష్టమైన బిడలుగా మనం ఉందాం. అటువంటి కృపా దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.